ఇది బౌద్ధ జాతక కథలలో ఒకటైన ఖరాదియ జాతకంపై ఒక సంక్షిప్త విశ్లేషణ. నేర్చుకోవడానికి నిరాకరిస్తే దాని పర్యవసానాలు ఎంత తీవ్రంగా ఉంటాయో బుద్ధుడు ఈ కథలో చాలా స్పష్టంగా చెప్తారన్నమాట. సరే, మొదటి విషయం చూద్దాం. అవిధేయత వల్ల కలిగే నష్టం. ఈ కథలో ఒక మొండి జింక ఉంటుంది. దానికి గురువెవరో తెలుసా? బోధిసత్వుడు, అంటే బుద్ధుడి పూర్వజన్మ రూపం. ఆయన ఆ జింకకు ప్రాణాలు కాపాడుకునే కొన్ని ట్రిక్స్ నేర్పిస్తానంటారు. కాని ఆ జింక అస్సలు పట్టించుకోదు. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ఏకంగా ఏడుసార్లు క్లాస్కి డుమ్మా కొడుతుంది. ఫలితమేంటి? సింపుల్గా వేటగాడి వలలో చిక్కుకుని చనిపోతుంది. అంటే నేర్చుకోకపోవడమే దాని చావుకు కారణమైంది. ఇక రెండో పాయింట్ ఏంటంటే, గురువు ఓపికకు కూడా ఒక లిమిట్ ఉంటుందని. ఆ జింక వలలో చిక్కుకున్నప్పుడు దాని తల్లి బోధిసత్వుడి దగ్గరికి పరిగెత్తుకెళ్ళి సహాయమడుగుతుంది. అప్పుడాయన ఏమన్నారో తెలుసా? ఏడుసార్లు అవకాశం ఇచ్చినా పట్టించుకోని దాని గురించి నేను దిగులుపడను అని చాలా క్లియర్గా చెప్పేస్తారు. అంటే నేర్చుకోవాలన్న ఆసక్తి శిష్యుడికే లేనప్పుడు గురువు కూడా ఏం చేయలేరు కదా. ఇక ఫైనల్గా మూడో విషయం. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. బుద్ధుడు ఈ కథ చెప్పాక అందులోని పాత్రల గురించి చెప్తారు. ఆ మొండి జింక ఎవరో కాదు, తన సంఘంలో మాట విన్నని ఒక భిక్షువు అని అంటారు. ఇక గురువైన బోధిసత్వుడు మరెవరో కాదు, స్వయంగా తానే అని చెప్తారు. దీనర్థమేంటి? మన ప్రవర్తన, మన అలవాట్లు అవి ఈ జన్మతోనే పోవు, మనతో పాటే వస్తాయని బుద్ధుడిక్కడ హింటిస్తున్నారన్నమాట. సో సింపుల్గా చెప్పాలంటే, నేర్చుకునే అవకాశాన్ని వదులుకుంటే ఎంత ప్రమాదమో చెప్పే ఒక బలమైన హెచ్చరిక ఈ కథ.